సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం మండలం బీరంగూడలోని తెలంగాణ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం మండల శాఖ కార్యాలయంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండం మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వీరి వెంట మండల శాఖ ప్రధాన కార్యదర్శి రాములు, ఆర్థిక కార్యదర్శి బసవరాజు, ఆర్గనైజింగ్ కార్యదర్శి ప్రతాప్ రెడ్డి, మధుసూదన్ శర్మ, రామచంద్రరావు, రాఘవేంద్రచారి, రామకృష్ణరాజు, మాణిక్రావు, గోపాల్, శ్రీనివాసరావు, నరసింహులు, నాగేశ్వర్ గుప్తా, ప్రకాష్, రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు పి శంకర్ తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
కొనసాగిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను, కొనసాగిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను. అమర్ హై జయశంకర్ సార్, అమర్ హై జయశంకర్ సార్, అమర్ హై జయశంకర్ సార్. తెలంగాణ జాతిపిత జయశంకర్ సార్ అమర్ హై. తెలంగాణ జాతిపిత జయశంకర్ సార్.